Chintu Bittu అయితే చూడండి, వీడొక సైడు వీడొక సైడ్ అయితే ప్రస్తుతానికి ఆడుకుంటాను. మళ్ళీ వీడియో తీసే అవకాశం ఉంటుందా లేదా అని చెప్పేసి వీడియో తీసుకుంటాను ముందుగానే. ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరూ సేఫ్, నేను సేఫ్ అనమాట. ముందుగా అటు సైడ్ ఒకడు ఇటు సైడ్ ఒకడు ఉన్నాడు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎవరికైనా కానీ హ్యాపీ అనిపిస్తుంది అనమాట. కానీ నాకు అట్లా కాదండి, వీళ్ళిద్దరు పుట్టినప్పటి నుండి చాలా భయం అవుతుంది అనమాట. ఎందుకు అంటే వీళ్ళతో ఏగేది చాలా కష్టం. అందుకోసమని చెప్పే వీళ్ళు పుట్టినప్పటి నుండి పోవాలంటేనే నాకు మనసే పోదనమాట. మా అమ్మ వాళ్ళ మీద కూడా ఒకవేళ పోవాల్సి వచ్చి పోదామన్నా కూడా వాళ్ళని చూసాననే ఆనందం కంటే వీళ్ళతో వీళ్ళని ఎట్లా భరించాలరా దేవుడా అని చెప్పి బాధ ఎక్కువ అనమాట నాకైతే.
ఇంకా అలా ముల్బాగల్లోకి వెళ్ళామో లేదో ఇవైతే కనిపించాయండి. ఇంకా ఎటు చూసినా ఇవే అన్నమాట. ఇంకా మేమైతే ఫస్ట్ ఇది కొనుక్కున్నాం, ఎలిఫెంట్ది అయితే ఫిఫ్టీ రూపీస్కి చాలా చిన్నది వద్దు అని చెప్పేసి పెద్దదైతే ఇది తీసుకున్నాం అనమాట. ఇంక ఇవాళ ఎందుకో చింటూ బాగా పడుకొని నిద్రపోయండి జర్నీలో.